ధర్మవరం పట్టణంలో సోమవారం వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వైకాపా నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఓ వైసీపీ కార్యకర్త తన ద్విచక్ర వాహనానికి వైఎస్ఆర్సీపీ జెండా కట్టుకొని ర్యాష్గా డ్రైవ్ చేస్తుండడంతో పోలీసులు అడ్డుకొని తాళం చెవి తీసుకున్నారు. బండిని సైతం పక్కన పెట్టడంతో ఆ వైఎస్ఆర్సీపీ కార్యకర్త పోలీసులపైకి దురుసుగా వెళ్ళాడు. పోలీసులు సైతం ఆ కార్యకర్తను సర్ది చెప్పుకుంటూ పక్కకు తీసుకెళ్లారు. ఈ గొడవంతా విన్న మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి కలుగజేసుకొని వైకాపా నాయకులతో చెప్పి తక్షణమే బండి తాళం ఇప్పించాలని సూచించాడు. ఈ సందర్భంగా వైకాపా నాయకులు, కార్యకర్తలు జై జగన్ నినాదాలు చేయడంతో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అనంతరం పరిస్థితి సద్దుమణగడంతో సమావేశానికి కేతిరెడ్డి వెళ్లారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ సైతం పాల్గొనడం జరిగింది.
బైక్ ఉన్నా బైక్
బండి బండి.